విన్ వ్యక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం ఈ రోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ సార్ ఉన్నారు మాట్లాడదాం నమస్తే సార్ నమస్తే సార్ నెంబర్ మూడు పుట్టిన వాళ్ళు మూడు కానీ పన్నెండు కానీ ఇరవై ఒకటి కానీ ముప్పై కానీ ఈ నాలుగు డేట్స్ లో పుట్టిన వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే అంటే న్యూమరాలజీ అంటే మాకు నమ్మకం కదా మీరు కొన్ని ఇయర్స్ పాటు నుంచి ఒక బ్రాండ్ సెట్ చేసి పెట్టారు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉన్నా మీ దగ్గరకు వస్తే అది అయిపోతుంది అని నమ్మకంతో అడుగుతున్నారు ఈ నాలుగు డేట్స్ లో పుట్టిన వాళ్ళకి లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉండాలి ఎలాంటి ఒకవేళ ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బందిని ఎలా సరి చేసుకోవాలి ఒక స్టోన్ కానీ లక్ డే కానీ లక్ కలర్ కానీ ఇలాంటివన్నీ మీరు సజెస్ట్ చేస్తూ ఉంటారు టోటల్ గా వీళ్ళు లైఫ్ ఎలా ఉండాలి సార్ అమ్మ మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ఏ అయినా ఏ అయినా అబ్బాయి సో ఈ మూడులో పుట్టిన వాళ్ళకి దేవతల దీవన్లు జూపిటర్ అంటాము దేవతల గురువు వీళ్ళకి అధిపతి సో విపరీతమైన తెలివి ఉంటుంది సో వీళ్ళు ఏదైనా సరే ఒక్కసారి చదివినా మనసులో ఉండిపోతుంది సో వీళ్ళు చదువులో సరస్వతులు సో ఈ మూడున పుట్టిన పట్టుకున్న అమ్మాయి అయితే ఈ అమ్మాయి పెరుగుతుంటే ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంటుంది తండ్రికి అర్థమైపోతుంది ఈ బిడ్డ పుట్టాక నేను బాగుపడుతున్నాను ఈ అమ్మాయి నాకు లక్ష్మీదేవి అని బాగా గుర్తుపెట్టుకుంటాడు ఈ మూడు తేదీ సిరీస్ లో పుట్టిన అమ్మాయి అత్తగారింటికి కూడా మంచి ఐశ్వర్యం తెచ్చి పెడుతుంది సో ఈ మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై పుట్టిన అడ్వైజులు సలహాలు తీసుకున్న భర్త కోట్లు సంపాదిస్తాడు సో మంచి సలహాలు మంచి డైరెక్షన్స్ స్పిరిచువల్ నాలెడ్జ్ అండ్ మంచి హెల్పింగ్ నేచర్ ఈ త్రీ వాళ్ళకి ఎవరైనా సరే ఈ మూడు వాళ్ళు హెల్ప్ తీసుకున్నా అడ్వైస్ తీసుకున్నా మళ్ళీ ఒకరి చేతిలో ఒక రూపాయి తీసుకున్న అదృష్టం అని ఈ మూడు వాళ్ళు మాట డైరెక్షన్స్ మనకు చాలా విజయాలని ఇస్తాయి సో అదృష్టమైన పుట్టుక మూఢలో పుట్టిన అమ్మాయి అబ్బాయిలు తక్కువని కాదు అమ్మాయిలు లక్ష్మీదేవి రూపం కాబట్టి వీళ్ళు చాలా ప్లస్ అవుతారు బాగా కనబడుతుంటుంది అబ్బాయిలు ఎలా ఉంటారంటే వీళ్ళు చదువుకొని బాగా దెలిపికం గురూస్ అంటే డాక్టర్ పోయి వైద్యం చేయడైనా కాలేజీలో చేరి ఈలాంటి లక్షలాది మంది పిల్లల్ని తయారు చేసి వదులుతాడు సో గురువుగా ఉంటారు మాస్టర్స్ గా ఉంటారు టీచర్స్ గా ఉంటారు గైడ్స్ గా ఉంటారు సో ఈ త్రీలో వచ్చి ఒకట్లో ఉన్న క్వాలిటీస్ రెండులో ఉన్న క్వాలిటీస్ నాయకుడుగా ఉండగలడు త్రీ ఇద్దరు కొట్లాడకుండా విడదీయగలడు త్రీ ఇతనే దారి చూపించగలడు సో మంచి క్వాలిటీస్ త్రీకి సో త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీలో పుట్టిన వాళ్ళు అదృష్టవంతులు అండ్ వీళ్ళు గెలుపు ఓటం వల్లకి కురుంగిపోరు గెలుపు వచ్చిందని మేసం తిప్పరు ఓటం వచ్చిందని కురుంగిపోరు బ్యాలెన్సింగ్ రెండింటినీ సమానంగా తీసుకుంటారమ్మా గెలుపు వచ్చిందా ఓకే ఓటమి వచ్చిందా ఓకే సో బ్యాలెన్స్డ్ పీపుల్ హార్డ్ వర్కింగ్ పీపుల్ వీళ్ళకి సక్సెస్ రాకుండా ఎక్కడికి పోతుంది ఇంత తెలివైన వాళ్ళు ఇంత మంచి మనసు వాళ్ళు సాయం చేసే గొప్ప గుణం ఉన్నవాళ్ళు సో ఈ త్రీ వాళ్ళకి మెయిన్ గా మ్యారేజ్ కి సిక్స్ వాళ్ళు వద్దు త్రీ అంటే దేవతల గురువు అన్నాను సిక్స్ అంటే రాక్షసుల గురువు సో మంచిగా ఈ మూడులో పుట్టిన పిల్ల పాపని ఆరులో పుట్టిన వాడికి చేస్తే వీళ్ళు ఒకరి జుట్టు ఒకరు పట్టుకొని ప్రశాంతమైన కాపురం ఉండదు మూడు పువ్వులు ఆరకాయలు అంటాం ఇది రివర్స్ డిస్ట్రక్షన్ ఫ్యామిలీ కోరల్స్ డైవర్స్ సో మూడులో పుట్టిన బిడ్డని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆరున పుట్టిన వాడికి చేయకూడదు ఈ త్రీకి వన్ మంచి కాంబినేషన్ టూ మంచి కాంబినేషన్ బట్ త్రీకి కి బెస్ట్ కాంబినేషన్ ఏడు మూడు మూడు తర్వాత వేసేది ఏడు అడుగులు ఏడంటే స్వర్గం ఏడంటే ఏడు కొండలవాడు ఇరవై ఐదు ఏడంటే అంటే జీసస్ ఏడంటే బిస్మిల్లా సో ముగ్గురు దేవుళ్ళకి ఏడు ఇష్టం కాబట్టి ఏడంటే నా భాషలో స్వర్గం అందుకే అమెరికా ఏడు అక్షరాలు ఎవరన్నా మేము అమెరికా పోతాం అన్నా నీ కోరిక అంటే నాకు అమెరికాలో అమెరికా డ్రీము ఉద్యోగం ఆడే ఇల్లు ఆడే పిల్లలు ఇండియా మేము రా ఇండియాలో ఏముంది మరే నువ్వు పోతే పోయినావమ్మా ఇండియా అని చెప్పి ప్రపంచం అంతా ఇండియాకి రావాల్సిందే అమ్మా ఆపిల్ వస్తది ఆపిల్ వస్తాయి ఇస్ గ్రేట్ కంట్రీ ఇక్కడ ఉన్నంత స్వేచ్ఛ అమెరికాలో గన్ కల్చర్ అమ్మా ఎవడు ఎప్పకు నుంచి కలిపి అస్తారు ఏపించోడి ఎప్పకాలి అసలు తెలియదు సో అక్కడ స్వర్గము ఉంది పక్కనే నరకం కూడా ఉంది ఎందుకంటే ఎవరు గన్ పెట్టుకొని వస్తారు తెలియదు గన్ అమ్ముకుంటూ కలిచరు మన దేశంలో ఉన్నంత ఫ్రీడమ్ ఇంత ప్రేమ ఒకరినొకరిని చూసుకుంటున్నాం రోజు మనస్ఫూర్తిగా పలకరించుకుంటున్నాం అక్కడ ఎవడు పని వాడిది పలకరింపు లేదు ప్రేమ లేదు అట్లాంటిది కదా వంద బతికి వేస్ట్ ఒక సంవత్సరం ఉన్నా వేస్ట్ సో ఈ త్రీ వాళ్ళు సెవెన్ వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే అద్భుతం సెకండ్ వచ్చేసి నైన్ పుట్టిన వాళ్ళు కూడా అద్భుతంగా ఉంటుంది సో త్రీ వాళ్ళకి డెడ్ యాంటీ సిక్స్ సో ఈ మూడులో పుట్టిన వాళ్ళకి నేమ్స్ పెట్టినప్పుడు ఏ జే వై ఎస్ ఎల్ సితో బ్రహ్మాండంగా ఉంటాయి అదేవిధంగా కే ఆర్ టి బ్రహ్మాండంగా ఉంటాయి ఒక యూ లెటర్ తో వీ లెటర్ తో పేరు పెట్టిన యూ లెటర్ తో వీ లెటర్ తో బిజినెస్ చేసిన నష్టాలు వస్తాయి వీళ్ళు ఎక్కువ బ్లూ కలర్ పింక్ కలర్ పర్పుల్ కలర్ బట్టలు వేసుకోవచ్చు అండ్ అమిత్ అనేది ఒక ఎక్సలెంట్ స్టోన్ వీళ్ళ మెడలో ఒక ఫైవ్ టు సెవెన్ క్యారెట్స్ వేసుకుంటే బాడీలో ఎలాంటి దోషాలు ఉండవు ఎలాంటి కోపాలు రావు సో హెల్త్ ప్రాబ్లమ్స్ రావు బ్యాలెన్స్డ్ గా ఉంటాము సో ఈ స్టోన్స్ అన్ని కూడా మనము తిరుపతి కాళాస మధ్యలో అంజమైన ఊరుంది అక్కడ మనం పానగర్ మహారాజు ల్యాండ్ తీసుకొని ఈ స్టోన్స్ అన్ని అక్కడ శుద్ధి చేసి వన్ నాట్ ఎయిట్ డేస్ తర్వాత మన క్లయింట్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట ఈ స్టోన్స్ వేసుకోవడం వల్ల క్లయింట్స్ కి ఎలాంటి నెగిటివ్ లేకుండా బాడీ అంతా పాజిటివిటీ పని జరగదు ఉద్యోగం రాదు వ్యాపారంలో నేను ఏదైనా సాధించగలను ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది సో ఈ త్రీలో పుడడం గొప్ప అదృష్టం త్రీలో పుట్టి ఒకవేళ మీ పేరులో ఆరు ఉన్న పేరులో ఆరో నంబర్ ఉన్న అన్ని నెగిటివ్ అయిపోతాయి కాపురంలో ఇబ్బందులు హెల్త్ ప్రాబ్లమ్స్ మంచికి పోయి మంచి చెప్పినా చెడు అవడం అంటే మనం మంచి చెప్తాము వాళ్ళు రివర్స్ తీసుకుంటారు అమ్మది నీకు స్వార్థం ఉందా మనకు ఏ స్వార్థం లేదు బట్ త్రీ వాళ్ళు చెప్పినప్పుడు రాంగ్ నెంబర్ ఉన్నప్పుడు నెగిటివ్ తీసుకుంటారు సో అలా ఉన్న వాళ్ళు దయచేసి ఒక్కసారి మీ పేరు ఎలా ఉందో చెక్ చేసుకోండి మీ పూర్తి పేరు పిలిచే పేరు డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్ లేదా స్క్రీన్లో ఉన్న నంబర్స్ మీరు వాట్సప్ ఆర్ ఎస్ఎంఎస్ వాట్సాప్ ఎస్ఎంఎస్ డబల్ నైన్ ఫైవ్ డబల్ వన్ నైన్ సెవెన్ వన్ నైన్ ఎయిట్ డబల్ నైన్ ఫైవ్ డబల్ వన్ నైన్ సెవెన్ వన్ నైన్ ఎయిట్కి వాట్సప్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల రిప్లై ఇస్తాను అంటే యూజువల్ ఈవినింగ్ సెవెన్ ఎయిట్ తర్వాత వాయిస్ ఓపెన్ చేయను నైట్ టైం సో మార్నింగ్ సిక్స్ సెవెన్ నుంచి స్టార్ట్ చేస్తాం ఇప్పుడు ఈవినింగ్ సెవెన్ ఎయిట్ చేస్తే ఏం చేస్తాం అంటే అది మంచి టైం కాదు కాబట్టి పెండింగ్ పెడతాం మార్నింగ్ అంతా వెంట వెంటనే ఇచ్చేస్తాం ఈ షూట్స్ ఉన్న టైం వన్ అవర్ టూ అవర్స్ గ్యాప్ గ్యాప్ నైట్ నైట్ గ్యాప్స్ గ్యాప్ అందుకే ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు జాగ్రత్తగా చెప్తున్నాను ఒక ఫైవ్ టు తక్కువ టైం ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వాయిస్ ఇస్తాను మీ పేరు ఎలా ఉంది రాంగ్ నంబర్స్ ఉంటే ఏం రాంగ్ ఉంది రాంగ్ వల్ల ఎలాంటి దుష్ఫలితాలు ఉంటాయి కొంతమంది పదమూడేళ్ళు పిల్లలు పెడతాడమ్మా సో అతనికి దోషం ఎప్పుడు ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దోషం పద్నాలుగు ఏళ్ళు పిల్లలు చెప్తాడు నమ్మరు కదా సౌందర్య ముప్పై మూడు చనిపోయింది యాక్సిడెంట్ లో నేను ముప్పై బై సౌందర్య గారు మీకు యాక్సిడెంట్ ఉందంటే నవ్వుతుంది అనమాట సో చాలా మంది జిఎంసి బాలయోగి గారికి ఆయన చనిపోక ఫార్టీ డేస్ ముందు ఒకసారి హెచ్చరించాం నేను నాన్నగారు పోయి నాన్నగారికి మంచి ఫ్రెండ్ ఆయన స్పీకర్ గా ఉన్నారు సార్ ఇట్లా మీ పేరులో రాంగ్ నంబర్ ఉంది అని ఆయన నేను స్పీకర్ నాకేం ప్రమాదం అన్నాడు మళ్ళా చెన్నైలో ఒక టెంపుల్లో కలిచాం మేలువల్ల మలబత్తూరు టెంపుల్లో అప్పుడు నాన్న గట్టిగా చెప్పారు చెప్తే ఆయన చనిపోక వన్ వీక్ ముందు వస్తాను నెహ్రూ గారు మీరు చెప్తున్నారు కదా ఖచ్చితంగా కలుస్తాను అని చెప్పారు బట్ కలవలేకపోయారు ఆయన మళ్ళీ హెలికాప్టర్ క్యాష్లో పదహారు నంబర్ ఉంది జిఎంసీ బాలయోగి సౌందర్యలో పదహారు వరల్డ్ ట్రేడ్ సెంటర్లో పదహారు అక్షరాలు పేర్లో చెడున్నప్పుడు మంచి జరగదమ్మా ఇదంతా అంటే పుట్టుకలో ఉని ఎనర్జీ బయటకు తీయాలంటే నామం మొదటి మన ఆస్తి మన మొదటి ఆస్తి ఏంటి ఐడెంటిఫికేషన్ పేరు పేరే పేరే మన ఆస్తి పేరే సో నేను మీరు ఎంత సంపాదించారు ఇంపార్టెంట్ కాదు మీ పిల్లవాడికి మీరు ఏం ఆస్తి ఇవ్వకపోయినా ఇంత ఫీజు కట్టి ఒక గొప్ప పేరు ఇవ్వండి వాళ్ళే వందల కోట్లు సంపాదించిస్తారు మీరు వంద కోట్లు ఇచ్చినా పేరు బాగాలేకపోతే పోగొట్టుకుంటారు ఇది ఇది నిజమమ్మా నేను ఈ ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ లో పేరే నేను ఆరో క్లాస్ ఏడో క్లాస్ నుంచి నాన్నగారు నేర్చుకుంటున్నా ట్వంటీ ఇయర్స్ నుంచి ఐఎమ్ ప్రాక్టీసింగ్ అంతకుముందు ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నాన్న దగ్గరికి బాయ్ లాగా అసిస్టెంట్ లాగా కరెక్షన్లు చేసిస్తే ఆయన చెక్ చేయడము మళ్ళీ ఎగ్జామ్ టెస్ట్లు పెట్టడం నాకు అంటే రాటు తెలిసేసే అంటే పేర్లు చూస్తేనే అచ్చులన్నీ అల్లులు ఎన్ని కనీసం ఒక పది లక్షల పేర్లు కళ్ళు మూసుకొని చెప్పేయగలను లెక్కలు ఎక్కర్లేదు పెన్బిడ్డ అక్కర్లేదు ఈ పేరు ఈ రాంగ్ నెంబర్ ఈ పేరు ఈ రాంగ్ నెంబర్ సో కంప్యూటర్ లా తయారు చేశారు నెహ్రూ గారు నన్ను ఎక్స్పీరియన్స్ ఎక్కడ పోతుంది సార్ ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్ ఎక్స్పీరియన్స్ అంటే ఎంత మందిని కలిసి ఉంటారు ఎన్ని పేర్లు కలిసి ఎంత బాధ అయితుందంటే అమ్మా చాలా మంది రాంగ్ పీపుల్ కలిసి రాంగ్ కరెక్షన్స్ తీసుకొని మళ్ళీ వాయిస్ పెడతారు తర్వాత మన దగ్గరకు వస్తారు ఏం పెడతారు అంటే సార్ ఈయన కలిశాను ఆయన కలిశాను ఈయన కలిశాను నాకు ఏం బాగాలేదు న్యూమరాలజీ మీద నమ్మకం పోతుంది మీరు కలిసిన వ్యక్తులు రాంగ్ వైద్యం ఎప్పుడు రాంగ్ కాదు మీరు ఆర్ఎంపీలు పిఎంపీ కలిస్తే వైద్యం ఏం చేస్తారు ఇవ్వగలరు అంటే ఇప్పుడు నాకన్నా పెద్ద డాక్టర్లు ఉంటారు మనం ఏం చేస్తాం రిఫర్ చేస్తాం నేనే హార్ట్ ఆపరేషన్ చేస్తాను కదా సో చేస్తాం హార్ట్ ప్రాబ్లం ఉంది రిఫర్ టు వి షుడ్ నాట్ టచ్ దమ్ సో నేను నేను ఎంత చదువుకున్నా అంతవరకే వైద్యం బట్ న్యూమరాలజిస్ట్ అంటే నేను మొత్తం ప్రపంచాన్ని చదివేశాను సో చాలా మంది పేర్లు షీట్లు పెట్టినప్పుడు కళ్ళల్లో నీళ్ళు వచ్చి ఆపుకుంటున్నా అరే నానా న్యూమరాలు స్టార్ట్ చేసిన ఎవ్వరు లేరు ఈ రోజు కనీసం వెయ్యి మంది తయారయ్యారు వీళ్ళ వల్ల సమాజానికి ఎంత మోసము ఎంత నష్టము ఇప్పుడు డబ్బు పోతే సంపాదించుకోవచ్చు ప్రాణం పోతే మొన్న తిరుపతిలో ఒక ఆయన కరెక్షన్ ఇచ్చాడమ్మా ఆ లైన్ మెన్ ఇరవై ఏళ్ళగా ఆ పోల్ ఎన్నోసార్లు ఎక్కి దిగినాడు ఈ కరెక్షన్ తీసుకున్న త్రీ మంత్స్ కి లో ఆ పోల్ మీదే ప్రాణం పోయింది మతను పల్లె ఒక అతను తిరుపతిలో ఒక ఆయన కరెక్షన్ తీసుకున్నాక డిప్రెషన్లో మొగుడు పిల్లం కొట్టుకొని ఆయన సూసైడ్ చేసుకున్నాడు నా వేరే వాళ్ళు చెప్పడం సరే ఇంద తీసుకున్నారు ఇట్లా ఇందులో బంధువులు చెప్పడము నేనేం చెప్తానంటే ఇది మీ పేరు కాదు మీ జీవితం ఎవరి చేత వాళ్ళు చదువు పెడతారండి నేను ఇంత పవిత్రం వైద్య వృత్తిలో ఉండి వదిలిచ్చానంటే ఈ సబ్జెక్ట్ ఉన్న పవర్ అందరి దగ్గర అదే ఆ పవర్ ఉండాలి లేదు కదా పదో క్లాసు ఇంటర్ చదివిన వాళ్ళు ఆఫీసులు పెడతారు నా దగ్గర పని చేసే వాళ్ళు నూట యాభై మంది ఆఫీసులు పెట్టుకున్నారమ్మా వాళ్ళు ఏమి ఇస్తారా అయితే నాకైతే నమ్మకం లేదు ప్రజలు మోసపోవడం తప్ప ప్రతి వృత్తిలోను ఫేక్ ఫేక్ ఉంటాయి మా తిండి తినే దాంట్లోనే కల్తీ తిండి మంచి తిండి ఉంది మన పక్కనే ఉండి మనకి మోసం చేసే వాళ్ళని మనం అదే ప్రజలు జాగ్రత్తగా గుర్తించి చూడమ్మా బోయపాటి సీను రెండు వేల ఆరులో మన దగ్గరికి ఎడ్యారప్ప ఎడ్యూరప్ప సో డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి రెండు వేల రెండు మన దగ్గరికి అంటే న్యూమరాలజీని ఫేక్ చేసేస్తున్నారు ఆ వృత్తిని తక్కువ చేస్తున్నారని చెప్పుకోవాల్సి వస్తుంది కాబట్టి ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ స్టార్ చెప్తున్నారు అంతే కాకపోతే ఎంత మంది క్లయింట్స్ నిజంగా క్లైంట్స్ కౌంట్లెస్ ఒకటి రెండు చెప్పుకోవాలి అలాంటి పరిస్థితి ఏర్పాటు చేస్తున్నారు అంటే చెప్పొచ్చా తెలియదు అవును ఇవాళ తెలియాలి కదా చాలా ఫీల్ అయ్యి చెప్తున్నారు నాకు తెలుస్తుంది మీ ఇంటెన్షన్ తెలుస్తుంది మీ పేన్ తెలుస్తుంది గౌరవం అంటే ఒక పెళ్లి పోతే ఒక జంటే ఇక్కడ కొన్ని వందల జీవితాలు రోజుకు యాభై మంది అరవై మంది కరెక్షన్ ఇస్తాము సో నేను అన్ని వదులుకొని చెప్పాలంటే నా పిల్లలు ఏం చదువుతున్నారో కూడా తెలియకుండా ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ గా క్యాంప్స్ వదిలేసి హైదరాబాద్ ఉన్నా కాబట్టి కొంచెం టైం స్పెండ్ చేస్తున్నా పిల్లలతో అంటే వృత్తి అంటే అంత ఇష్టం ఇష్టం కాకపోతే నిజంగా డాక్టర్ అయి గవర్నమెంట్ డాక్టర్ అయి ఉంటే అంత కష్టపడి చదువుకుని దాన్ని కూడా పక్కన పెట్టి వృత్తులు అసలు కంటిన్యూ అవుతారు అవసరం లేదు మీకు లేదు కానీ అందరికి మంచి చెయ్యాలి ఉపయోగిస్తారు డబ్బు పరంగా తీసుకుంటే డాక్టర్ లో నిమరాల్చుకన్నా పదింతలు ఎక్కువ ఇంకం ఉంది నేను ప్రజెంట్ నా శాలరీ టూ లాక్స్ అమ్మా గవర్నమెంట్ లో ఉంటే పని చేసేది గంట రెండు గంటలు నేను ఒక హాస్పిటల్ హెడ్ ఉంటా ఎక్కడున్నా ప్రజెంట్ అయితే డిఎంహెచ్ ఉన్నావు ఈ టైంకి అది బాధ ఉంటుంది కానీ ఈ సక్సెస్ లోనప్పుడు ఆ బాధ ఎప్పుడన్నా హాస్పిటల్ పోయినప్పుడు మనసు చలించిపోతుంది అరే నేను స్టెక్ తీసుకుని ఇలా పోతే ఎంత అనిపిస్తుంది బట్ నేను నమ్ముకున్నీ ఒక్క నేను చాలా కళ్ళగా డాక్టర్ అయ్యాను బట్ నాన్నగారు చూసి జనాలు వచ్చేది చెప్పడం నాన్నగారు మోటివేట్ అయిపోయి నాన్నగారు సక్సెస్ లో నేను కూడా నిజంగా నేను ఆయన ఫస్ట్ భక్తుంండి అయిపోయాను ఫ్యాను ఆయన ఆయన అన్ని నాన్నగారే నాకు అన్ని సో నాన్నగారు ఎంత పవిత్రంగా చేసిన సబ్జెక్ట్ ఆయన లాస్ట్ స్టేజ్లో ముందు చాలా బాధపడ్డాడు ఇంతమంది మోసగాళ్ళు వచ్చారు నువ్వు దీంట్లో ఏం చేస్తావు నేను డాక్టర్ కాకుండా దీంట్లో తీసుకొచ్చాను సో నేనేమన్నా నాకు జనాల మీద నమ్మకం నాకు నన్ను నమ్మినోళ్ళు ఖచ్చితంగా నా దగ్గరకే వస్తారు ఆ నమ్మకాన్ని అయితే జనాలు నిలబెట్టారమ్మా స్టిల్ డే ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ మై క్లైంట్స్ అవును అందరూ హ్యాపీ క్లైంట్స్ ఎవరన్నా ఒకరిద్దరు ఉంటే మోసపోవద్దు అని చెప్తున్నాము అంటే న్యూమరాలజీకి బ్యాడ్ నేమ్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ దాని గురించి సార్ చెప్తున్నారు అంత మించి ఏమీ లేదు సో ఇప్పుడు ఎవరికైతే నేమ్ లైఫ్ లో స్ట్రగల్స్ ఉన్నాయో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో లేకపోతే డైవర్స్ అవుతున్నాయో మ్యారేజ్ సెట్ అవ్వట్లేదు జాబ్స్ రావట్లేదు బిజినెస్ లో అప్ అండ్ డౌన్స్ చూస్తున్నారు మనీ లాస్ అయిపోతున్నారు దీనికి సంబంధించి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా నేమ్ లో కరెక్షన్ చేసుకుంటే నేమ్ కరెక్షన్ చేయించుకున్నాక ఒక్కసారి సార్ దగ్గర ఖచ్చితంగా లైఫ్ బ్యూటిఫుల్ గా మారుతుందండి దానికి సంబంధించి బ్యూటిలో వస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి మీ నేము మీ డేట్ ఆఫ్ బర్త్ పెడితే సారే మీకు రిప్లై ఇస్తారు అప్పుడు మీరు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకుని సార్ని డైరెక్ట్ గా కలిసి మీ లైఫ్ని బ్యూటిఫుల్ గా మార్చుకునే అవకాశం ఖచ్చితంగా ఉందండి ఎక్కడ మోసపోవద్దు ఖచ్చితంగా సార్ దగ్గరికి రండి నమస్తే సార్